తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో మనం తెలుగు వ్యాకరణం నేర్చుకుంటున్నాం. ఇందులో ఈరోజు వాక్యాలలో రకాలు ఈ విషయమై వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొన్ని పదాల కలయిక, అర్థవంతమైన పదాల కలయికను మనం వాక్యము అని చెప్తాం. పూర్తి అర్థాన్నిచ్చే పదాల కలయికను వాక్యంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ వాక్యాలు అందులో వచ్చే భావాన్ని బట్టి వాక్యాన్ని మనం నాలుగు రకాలుగా విభజించుకోవచ్చు. ఆ వాక్యాల్లో ఆ వాక్యం యొక్క భావాన్ని బట్టి వాక్యాన్ని నాలుగు రకాలు అని చెప్తాం. మొదటిది నిశ్చయార్థక వాక్యం. నిశ్చయార్థక వాక్యము అంటే తప్పనిసరిగా నిశ్చయంగా ఒక విషయం జరిగింది అని కానీ జరగలేదు అని కానీ చెప్పగలిగినట్టయితే దాన్ని నిశ్చయార్థక వాక్యం అంటారు. నిశ్చయార్థక వాక్యం, గోపాలుడు పాఠము చదివెను, అది తప్పనిసరిగా చదివాడు అని చెప్పడం. గోపాలుడు పాఠము చదవలేదు, తప్పనిసరిగా చదవలేదు అని చెప్పడం. ఆ రెండింటినీ మనం నిశ్చయార్థక వాక్యాలుగానే చెప్తాం. అయితే మొదటి దాన్ని భావార్థక వాక్యమని, రెండవ దాన్ని వ్యతిరేకార్థక వాక్యమని చెప్పుకోవచ్చు. అంటే నిశ్చయార్థక వాక్యాన్ని మరలా రెండు విధాలుగా చెప్పుకుంటాం. ఏదైతే పని జరిగింది అని చెప్ చెప్పే చెప్పారో ఆ వాక్యాన్ని మనం భావార్థక వాక్యంగాను, లేదు జరగలేదు అనే విషయం చెప్పినట్టయితే దాన్ని వ్యతిరేకార్థక వాక్యంగాను చెప్తాం. ఇందులో నిశ్చయార్థక వాక్యము రెండు విధములు, ఒకటి భావార్థక వాక్యము, రెండు వ్యతిరేకార్థక వాక్యము. రెండవది ప్రశ్నార్థక వాక్యం. ఇది మనకు తెలిసిందే. ప్రశ్నా పదాలను వాక్యంలో ఉపయోగించుకుంటూ ఆ వాక్యము ప్రశ్నను సూచించినట్లయితే, మీ పేరేమిటి, మీరు ఎక్కడికి వెళుతున్నారు, మీరు భోజనం చేశారా, ఇలా అడిగినట్టయితే దాన్ని మనం ప్రశ్నార్థక వాక్యంగా చెప్తాం. తర్వాతది ప్రార్థనాద్యర్థక వాక్యము. ప్రార్థనను కానీ ఆజ్ఞలను కానీ అలాంటి విషయాలను చెప్పే వాక్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ప్రార్థనాద్యర్థక వాక్యము అని చెప్తాం. దయచేసి మీరు మా ఇంటికి రాగలరు, ఇది ప్రార్థన. మన ఇంటికి రమ్మని వాళ్ళని విన్నవించుకుంటున్నాం. మీరు తప్పకుండా మా ఇంటికి రావాలి, ఇది ఆజ్ఞ.
అంటే ప్రార్థనకు ఆజ్ఞకు ఆ తేడా ఉంటుంది. కాబట్టి ఈ వాక్యాలని మనం ప్రార్థనాద్యర్థక వాక్యములు అని చెప్తాం. ఆజ్ఞలను కానీ ప్రార్థనలను కానీ తెలియజేసే వాక్యాలను ప్రార్థనాద్యర్థక వాక్యములు అంటాం. తర్వాతది ఆశ్చర్యార్థక వాక్యం. ఆశ్చర్యాన్ని కొలిపే మాటలు, వాక్యాలు ఏవైతే ఉన్నాయో అలాంటి వాటిని మనం ఆశ్చర్యార్థక వాక్యములు అని చెప్పొచ్చు. అయ్యో అంత పని జరిగిందా, ఆశ్చర్యం, విచారాన్ని వెలిపుచ్చడం. అబ్బా ఎంత పెద్దగా ఉందో, ఆశ్చర్యాన్ని వెలిపించడం. అలాగే మనం ఆశ్చర్యాన్ని అయ్యో, అబ్బా, అమ్మో ఇలాంటి పదాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించుకుంటూ చెప్పే వాక్యాలను మనం ఆశ్చర్యార్థక వాక్యములు అని చెప్తాం. ఇది వాక్యాల్లో ఒక భాగం. ఇంకొక విధంగా వాక్యాలను మనం సామాన్య వాక్యమని, సంశ్లిష్ట వాక్యమని, సంయుక్త వాక్యమని మూడు భాగాలుగా విభజించవచ్చు. అందులో ఉన్న సమాపక క్రియలు, అసమాపక క్రియలను ఆధారంగా చేసుకొని సామాన్య వాక్యము, సంశ్లిష్ట వాక్యము, సంయుక్త వాక్యంగా వాటిని మనం మూడు విధాలుగా చెప్పచ్చు. సామాన్య వాక్యం అంటే ఏదైనా ఒక వాక్యంలో ఒకే ఒక సమాపక క్రియ ఉన్నట్టయితే దాన్ని సామాన్య వాక్యము అంటారు. అందులో మరి అసమాపక క్రియలు మరేమి ఉండవు. రాముడు భోజనం చేసెను, ఆ చేసెను అనేది మాత్రమే క్రియ, అది కూడా సమాపక క్రియ. అలా ఉంటే దాన్ని మనం సామాన్య వాక్యము అని చెప్తాం. అలాగే సంశ్లిష్ట వాక్యము అంటే ఒక సమాపక్రియ ఉంటుంది, అలాగే అదే వాక్యంలో ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ అసమాపక క్రియలు ఉండొచ్చు. అలాంటి అసమాపక క్రియలు ఉన్నట్టయితే దాన్ని సంశ్లిష్ట వాక్యము అంటారు. రాముడు ఇంటికి వచ్చి భోజనం చేసి నిద్రపోయెను. ఇందులో ఇంటికి వచ్చి ఒక అసమాపక్రియ, భోజనము చేసి అది ఒక అసమాపక్రియ, నిద్రపోయెను అనేది మాత్రం సమాపక్రియ. అలా ఒక వాక్యంలో ఒక సమాపక్రియ, దానితో పాటు ఒకటి కంటే ఎక్కువ అసమాపక్రియలు ఉన్నట్లయితే, ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ అసమాపక్రియలు ఉన్నట్టయితే దాన్ని సంశ్లిష్ట వాక్యము అంటారు. మూడోది సంయుక్త వాక్యము. సంయుక్త వాక్యం అంటే అందులో సామాన్య వాక్యాలు రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ కలిసి ఉంటాయి, దాన్ని సంయుక్త వాక్యము అంటారు. అంటే సామాన్య వాక్యం అంటే ఏంటంటే అందులో సమాపక్రియలే ఉంటాయి, సంయుక్త వాక్యము అని చెప్పుకోవచ్చు. దీనిలో చూడండి, రాధ బడికి వచ్చెను, రాధ పాఠము చదివెను.
రాధ బడికి వచ్చెను, అది ఒక సామాన్య వాక్యం. రాధ పాఠము చదివెను, అది ఒక సామాన్య వాక్యం. ఈ రెండింటిని మనం సంయుక్త వాక్యంగా చెప్పాలి అంటే రాధ అనే ఆ రెండిట్లో కామన్గా ఉన్న ఏదైతే నామవాచకం ఉందో ఆ నామవాచకాన్ని మనం ఒకటిగా చేసి రాధ బడికి వచ్చెను పాఠము చదివాను, బడికి వచ్చెను పాఠము చదివాను, రెండు సమాపక్రియలే ఉన్నాయి. కాకపోతే ఆ పని చేసింది ఒకలే కాబట్టి ఆ వాళ్ళని ఒకటిగా రాసుకుని ఆ రాధ ఒకసారి రాసుకున్నాం, బడికి వచ్చెను పాఠము చదివాను, అలా రాసుకున్నట్టయితే దాన్ని సంయుక్త వాక్యము అంటారు. అంటే సామాన్య వాక్యాలను సంయుక్త వాక్యంగా మార్చుకోవచ్చు, అలాగే సంయుక్త వాక్యాన్ని సామాన్య వాక్య రెండు మూడు సామాన్య వాక్యాలుగా కూడా మార్చుకోవచ్చు. దీన్ని కూడా సంశ్లిష్ట వాక్యాన్ని కూడా రాధ బడికి వచ్చి పాఠము చదివాను, అందులో ఒక అసమాపక్రియ ఒక సమాపక్రియ ఉంది కదా, దాన్ని మనం సంశ్లిష్ట వాక్యం అంటాం. ఆ సంశ్లిష్ట వాక్యాన్ని సామాన్య వాక్యాలుగా విడగొట్టాలనుకుంటే రాధ బడికి వచ్చెను పాఠము చదివాను అని రెండు సామాన్య వాక్యాలుగా విడదీసుకోవచ్చు. లేదా రెండు సామాన్య వాక్యాలు సంశ్లిష్ట వాక్యాలుగా కూడా రాసుకోవాలనుకుంటే రాధ బడికి వచ్చి పాఠము చదివాను అని సంశ్లిష్ట వాక్యంగా, అంటే సామాన్య వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యంగానైనా సంశ్లిష్ట వాక్యాన్ని సామాన్య వాక్యంగానైనా మార్చుకోవచ్చు. అలాగే సామాన్య వాక్యాలను సంయుక్త వాక్యంగానైనా సంయుక్త వాక్యాలను సామాన్య వాక్యంగానైనా మార్చుకోవచ్చు. అందులో ఉన్న క్రియలను సమాపక అసమాపక క్రియలుగా మార్చడం వలన మనం సామాన్య సంశ్లిష్ట సంయుక్త వాక్యాలని ఒకదానితో ఒకటి మార్పులు చేసుకోవచ్చు. ఇది ఈ వాక్యాల్లో ఉన్న విశేషం. దీనిలో మళ్ళీ ఈ వాక్యాల్లో మనం కర్తరి వాక్యాలు, కర్మణి వాక్యాలు, ప్రత్యక్ష కథనాలు, పరోక్ష కథనాలు. ఆ వాక్యాన్నే ప్రత్యక్ష కథనము అంటే ఇంగ్లీష్లో మనం డైరెక్ట్ స్పీచ్, ఇండైరెక్ట్ స్పీచ్ అని చెప్తాం కదా, వాటిని ప్రత్యక్ష కథనం, పరోక్ష కథనం అని తెలుగులో చెప్తారు. కర్తరి వాక్యము, కర్మణి వాక్యము అంటే యాక్టివ్ వాయిస్, పాసివ్ వాయిస్ అని వాయిస్ చెప్తాం కదా ఇంగ్లీష్లో. ఆ వాయిస్ చేంజ్ ఏదైతే ఉందో దాన్ని మనం కర్తరి వాక్యంగాను కర్మణి వాక్యంగాను చెప్తాం. ఈ వాక్యాలని మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.